సార్వత్రిక ఎన్నికల సమరంలో గెలిచిందెవరో ఓడిందెవరో తేలిపోయింది. ఇప్పుడంతా సాధించిన ఓట్లు, వచ్చిన మెజారిటీపైనే చర్చ జరుగుతోంది. కూటమిలో భాగంగా సీట్లు పంచుకొని పోరాడిన కొన్ని పార్టీలు తమకు దక్కిన సీట్లను నిలబెట్టుకున్నాయి. పోటీ చేసిన అన్ని సీట్లలో గెలిచిన పార్టీలు ఏవి, ఎన్నికల్లో సత్తా చాటింది ఎవరో చూద్దాం.
శక్తి రామ్విలాస్ పార్టీ ఉండగా ఇండియా కూటమిలో తమిళనాడులోని ద్రవిడ మున్నేట్ర కజగం పార్టీలు ఉన్నాయి. ఈ పార్టీలు 100% విజయం సాధించాయి. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి పోటీ చేశాయి. జనసేనకు 21 అసెంబ్లీ సీట్లు, 2 ఎంపీ స్థానాలు దక్కాయి. జనసేన పోటీ చేసిన అన్ని సీట్లలో గెలిచింది. పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేసి గెలిచారు. ఇక కాకినాడ, మచిలీపట్నంలో ఎంపీలుగా జనసేన అభ్యర్థులు గెలిచారు. ఇక ఎన్డీఏ కూటమిలో ఉన్న లోక్ జనశక్తి రామ్విలాస్ పార్టీకి చిరాగ్ పాస్వాన్ అధినేతగా ఉన్నారు. ఎన్డీఏ పొత్తులో భాగంగా ఎల్జేపీఆర్వీకి 5 ఎంపీ సీట్లు దక్కాయి. దీంతో చిరాగ్ పోటీ చేసిన హాజీపూర్ సహా 4 స్థానాల్లో ఆ పార్టీ గెలిచింది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ఏర్పాటులో చిరాగ్ పాస్వాన్ కీలకంగా మారారు. ఇక ఇండియా కూటమిలో భాగంగా తమిళనాడులో అధికార ద్రవిడ మున్నేట్ర కజగం పార్టీ 22 స్థానాలు దక్కించుకుంది. పోటీ చేసిన అన్ని చోట్ల డీఎంకే విజయం సాధించింది. ఈ పార్టీకి 23.93% ఓట్లు దక్కాయి. ఇలా ఈ లోక్సభ సమరంలో పోటీ చేసిన అన్ని చోట్ల గెలిచి 100% విజయం సాధించిన పార్టీలుగా జనసేన, లోక్ జనశక్తి రామ్విలాస్, డీఎంకే గుర్తింపు పొందాయి. Bureau report, Doordarshan news.